దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర న ముహ్యతి. మాత్రా స్పర్శాస్తు కాంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాస్త్వాం తితిక్షస్వ భారత. భగవద్గీతలో 2వ అధ్యాయమునందు 13వ శ్లోకము 14వ శ్లోకమును ఈ 13, 14వ శ్లోకంలో మీరు చూసుకొనవచ్చును. భగవంతుడు దేహ దృష్టిని వదులుకోండి, ఆత్మ దృష్టిని అలవర్చుకోండి అని దీంట్లో ఉపదేశము చేస్తూ, దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నముహ్యతి. ధీరులైనటువంటి వారు ఇది గ్రహించవలెను. ఇది శరీరం అనేది బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థలు 3 దశలుగా మారుచున్నది ఈ శరీరాన్ని. అర్జున, నువ్వెందుకు శోకించుచున్నావు? నువ్వు శోకించకు సుమా. ఈ శరీరం ఎప్పటికైనా ఇది బాల్యావస్థలో ఉండి యవన దశమును యవన స్థితిలోకి వచ్చేసి మళ్ళీ వార్ధక్య స్థితిని పొంది ఈ శరీరము నశిస్తుంది సుమా. ఈ సృష్టి విశ్వం అనే ఒక మహావృక్షమునకు ఒక్క ఆకు పుట్టింది, అది లేతగా ఉంటుంది. పెద్దగై పెద్దగై ముదిరిపోయి పెద్దగా మధ్యస్థితికి వచ్చి మళ్ళీ ముదిరిపోయి ఎలా రాలిపోతుందో, ఈ విశాలమైన ఈ విశ్వమనే వృక్షమునకు అందరూ ఆకుల్లాంటి వాళ్ళు. ఈ ఆకు పుట్టింది, అదొక రాలక తప్పదు. అందుకోసమే అర్జున, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవపోకు, ఈ శరీరము నశించేది సుమా. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నముహ్యతి. ఈ శరీరము పోక తప్పదు, బాల్య యవ్వన వార్ధక్యావస్థలు మారుతూ మారుతూ నశిస్తుంది. కావున ఈ నశించే శరీరం గురించి ఎవరు కూడా చింతించవలసిన అవసరము లేదు. ఈ శరీరం అనేది ఒక చొక్కను ధరించినారు. వాసాంచి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాని తథా శరీరాన్ని విహాయ జీర్ణనన్యాతి సంయాతి నవాని దేహి. ఒక దేహి ఆత్మ, ఈ పరమాత్మ ఈ శరీరమును పూర్వజన్మ కర్మను బట్టి ఆత్మ ఈ జీవాత్మలుగా పరిణమించినప్పుడు మాయాకల్పితమైనటువంటి జీవుడు ఒక శరీరాన్ని ఒక చొక్కను ధరించి ఆ చొక్క జీర్ణావస్థ స్థితికి రాగానే వదిలేసి నూతనమైనటువంటి చొక్కాను వస్త్రమును ఆ చొక్కను అంగిని ఎలా ధరిస్తున్నాడో, ఈ జీర్ణావస్థలో కర్మ విశేషము తొలగగానే దాన్ని వదిలేసి కర్మశేషము గల్లా ఉంటే ఇంకో శరీరమును ధరిస్తుంటున్నాడు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మానం, సమస్త యొక్క కర్మలు జ్ఞానాగ్ని వల్ల జ్ఞానమును సంపాదించుకొని శరీర దృష్టిని వదిలి ఆత్మదృష్టిని పొంది ఆత్మదృష్టిలో ఎప్పుడు ఆత్మధ్యానంలో నిలకడ కలిగినటువంటి వారు ఆత్మస్వరూపులై భాసిస్తారు. అట్టి జ్ఞానాగ్ని ఎప్పుడు నీకు ఉదయించిందో, జ్ఞానాగ్ని వల్ల సమస్త కర్మలు ఎప్పుడు నిర్మూలనం అయిపోయినాయో, కర్మశేషం ఎప్పుడు లేదో, ఇంకా జన్మశేషం ఉండదు, అనగా జన్మ ఉండదు, వాళ్ళు ముక్తాత్మలైపోతారు. అందుకోసమే మీరు దేహ దృష్టిని ఎప్పుడు వదిలినారో ఆత్మదృష్టి అలబడుతున్నది. దేహ దృష్టి ఉన్నంతకాలము ఆత్మ సాక్షాత్కారం ఎవరికి కలగదు. అందుకోసమే ఆనాడు అష్టావక్రమునీంద్రుల వారు జనకరాజర్షుల వారికి ఉపదేశం చేస్తారు. ఒక దివ్యోపదేశము ఏది అనగా, దేహాభిమానపాశేన చిరం బద్ధోషి పుత్రక బోధోహం జ్ఞాన ఖడ్గేన తన్ని కృష్ణ సుఖీ భవ. నువ్వు సుఖమంతుడు కావాలంటే జ్ఞానమని యొక్క దివ్య ఖడ్గము చేత దేహాభిమానమనే పాశములు నీకు బంధింపబడ్డాయి. ఈ జీవునికి దేహము నేను నేను, ఈ శరీరము నేను నేనని ఒక పాశముల చేత ఈ బంధింపబడ్డాయి. జ్ఞానమనే ఖడ్గము చేత దాన్ని ఎవరు ఛేదిస్తారో జనకరాజర్షి వారు ఆత్మసుఖమును పొంది తీరుతారు. ఆత్మసుఖమును పొందాలంటే దేహ దృష్టిని వదులుకో, అనగా సర్వత్రా నిమిడీకృతమైన ఆ పరబ్రహ్మమే నేను, నేను నేను నేనే అనగా ఏకం అనేక రూపంలో భాషిస్తున్నాను, అనేకం ఏకమయ్యే ఉన్నది సుమా. తాను అనేక రూపంలో కావాలనుకున్నాను. స్త్రీ పురుషులు నపుంసకులు చరాచర సృష్టిజాలము పీపీలికాది బ్రహ్మ పర్యంతరం అన్ని రూపంలో తానుగానే భాషిస్తున్నాను. అన్ని తానై ఉన్నాను, తాను అనేక రూపంలో భాషిస్తున్నాను. అద్వైతమే గాని ద్వైతము లేదు, అంతా అద్వైతమే. ద్వైత తెలియనంత కాలము అద్వైత స్థితిలో నీకు గోచరిస్తుంది దేహదృష్టి ఉన్నంత కాలము. ఎప్పుడు దేహదృష్టిని వదిలినావో ఆ పరమాత్మ ధ్యానం వల్ల కీటకము భ్రమర రూపాన్ని పొందినట్టుగా పరమాత్మ చింతన చేయుచుండగా పరమాత్మ స్వరూపమే ఈ సృష్టి అంతా పరమాత్మలో నిమీకృతమైంది. కావున అప్పుడు నువ్వు పరమాత్మాకారాన్ని పొందినప్పుడు అద్వైత స్థితి, అంతా ఏకత్వమే, అంతా తన స్వరూపమనే భావన కలుగుతుంది. అప్పుడు జీవుడు కైవల్యాన్ని పొందుతున్నాడు. మోక్షము అనగా విడుదల. దేహ దృష్టిని వదులుకొని ఆత్మదృష్టిని అలవర్చుకొని ఆత్మచింతన చేయుచుండగా చేయుచుండగా అప్పుడు నిరాకారమైన పరబ్రహ్మమే సాకార రూపమును ధరించినాను. ఈ సృష్టి స్థితిలయకారము సృష్టి అవుపడుతుంది. ఈ సృష్టి స్థితిలయకారులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో నేనే ఉన్నాను. ఈ సృష్టి అంతా తన స్వరూపమే, ఏకమై తానుండి అనేక రూపంలో భాషిస్తున్నాను.
అనేకం తన స్వరూపమే అని తాను ఇగో వ్రేళ్ళు, కళ్ళు, చెవులు, చేతులు, వెంట్రుకలు ఈ 33 కోట్ల రోమములుగా అని వర్ణిస్తారు. అందుకోసమే 72,000 నాడులుగా వర్ణిస్తారు. అన్ని తానే అయినట్టుగా, ఈ స్థూల స్వరూపమును ధరించినట్టుగా ఆ సూక్ష్మ చైతన్య పరబ్రహ్మము ఒక స్థూల రూపమును ధరించాల అనుకున్నాడు. అది ఈ స్థూలము ఎక్కడి తనలో నుంచే వచ్చింది కావున తనలోనే లయమవుతుంది. ఒక పరి జగముల వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగునై అకలంకుని ఆత్మమయుని అర్థింతుమదిన్ అని గజేంద్రుడు భాగవతంలో చెబుతాడు. భగవంతుడి లోకాలను ఒకసారి సృష్టిస్తున్నాడు. ఈ మళ్ళా తన లోకాలు ఈ సృష్టి స్వరూపమై భాషిస్తున్నాడు. మళ్ళా లోకాలు తనలోకి తీసుకుంటున్నాడు. తన కుమారుడు తాను కుమారుని రూపంలో పుట్టినావు తానే. తన కుమారుడు ఎవరంటే తానే. మళ్ళా ఆ కుమారుని రూపంలో, మనవని రూపంలో, ముని మనమని రూపంలో నువ్వు భాషించినట్టుగా తాను ఏకరూపుడైన పరమాత్మ అనేక రూపములు ధరిస్తూ ఉన్నాడు. కావున ఈ సృష్టి అంతా అద్వైతమే, ఏకత్వమే కానీ అద్వైతము లేదు. ద్వైతం అనేది వేరువేరుగా దేహదృష్టి ఉన్నంతకాలం అది తోస్తుంది. ఆత్మదృష్టి ఎప్పుడు అలబడిందో అప్పుడు అద్వైత స్థితికి వెళ్తాడు, అనగా జీవన్ముక్తుడై భాషిస్తాడు. జీవన్ముక్త స్థితి. జీవుడు ఉండగానే నేను పరబ్రహ్మము, ఆత్మస్వరూపాన్ని, పరమాత్మను అని అనుకోవడం కాదు, ఆత్మస్వరూపుడై భాషిస్తాడు. అక్కడ అనుకోవడం కూడా ద్వైతమే. అక్కడ మనసు, బుద్ధి, ఇంద్రియాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తన స్వరూపంగా దాన్ని వాడుకుంటూ ప్రకృతి పరంగా సృష్టించి దాని నుంచి పరిణమిస్తున్నాడు ఆ చైతన్య పరబ్రహ్మమే. మోక్ష స్థితి అనగా ఈ పరమాత్మ నిమిడీకృతమైన పరబ్రహ్మ అంతటా ఉన్నాడు, పరమాత్మ లేని చోటు లేదు. కావున అట్టి పరమాత్మ చింతన చేయగా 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 కీటకము భ్రమర రూపమును పొందినట్టుగా ఆ పరమాత్మ చింతన చేయగా చేయగా జీవుడు పరమాత్మాకారాన్ని పొందుతున్నాడు. పరమాత్మ అంతటా ఉన్నాడు. తాను పరమాత్ముడైనప్పుడు అప్పుడు ఏమవుతుంది? మీకు చక్కటి ఉదాహరణ, ఎందుకంటే ఉపమాన రూపంలో మీకు విశదీకరిస్తాను. సముద్రము పరమాత్మ, అది సూర్యరశ్మి ద్వారా మేఘ రూపమును ధరించేసి ఆ ఆవిర్భాగముల ద్వారా ఆ మేఘావృతి రూపమును ధరించి ఆకాశంలో ఏ రూపంగా చినుకులు పడినప్పుడు సముద్రం ఉప్పుగా ఉంటుంది. కానీ మేఘ రూపమును పొంది అక్కడ మేఘములు వర్షించినప్పుడు, అక్కడక్కడ పడ్డప్పుడు, చౌడు భూమిలో పడినప్పుడు అక్కడ పులుపు పులుపుగా కొంచెం ఉంటుంది. సారవంతమైన భూమిలో మంచి దుబ్బులు, సారవంతమైన తీయటి నేలలు ఎందు పడినప్పుడు తీయ తీయగా ఉంటుంది. ఈ భూధాతులు బట్టి రుచులు మారినట్టుగా భూధాతువులు బట్టి రుచులు మారినట్టుగా ఏకమైన పరమాత్మ అనేక రూపములో పొందినప్పుడు వారి యొక్క ఆహార పానీయాలు బట్టి బుద్ధులు మారుతూ ఉంటాయి. అందుకోసమే ఈ అక్కడక్కడ పడ్డటువంటి నీరు చిన్న చిన్నగా కాలువలై, ఏరులై, నదులై, మహా జీవనదులై ప్రవహిస్తూ సముద్రంలోకి పోయినప్పుడు సముద్రాకారం ఈ నీరు పొందినట్టుగా ఈ జీవాత్మ పరమాత్మ అంశతో భిన్నత్వంగా వచ్చి పరమాత్మ చింతన చేయగా చేయగా జలములు నీరులన్నీ వెళ్ళి సముద్రంలో కలిస్తే సముద్రాకారాన్ని పొందినట్టుగా పరమాత్మ చింతన వల్ల జీవుడు పరమాత్మాకార స్వరూపుడై భాషించినప్పుడు ముక్తాత్ముడు, అది మోక్ష స్థితి అంటాడు. అంటే పరమాత్మ అంతట ఉన్నాడు కావున అప్పుడు తాను ఎక్కడున్నాడంటే ఈ చరాచర సృష్టి జాలములందు అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మాకారాన్ని పొందినాడు కావున అప్పుడు అంతా తానే అయ్యున్నాడు. మా తాత అందరూ చూస్తున్నాడు. పరమభక్తాగ్రేసురైన పుణ్యపురుషులు ఆయన చూస్తూ ఉన్నాడు, అంతటా చూస్తున్నాడు. తప్పొప్పులు అంటారు. ఎందుకంటే మా తాత, మా గురువు గారు, మా పూర్వీకులైన పెద్ద మనుషులు ఎవరు పరమభక్త అగ్రేశ్వరులు ఉంటారో వాళ్ళు ముక్తాత్ములైనటువంటి పుణ్యపురుషులు, వాళ్ళు చూస్తూ ఉన్నారంటే అంతటా ఉన్నారు అంటే వాళ్ళు పరమాత్మాకారాన్ని పొందినారు అని అర్థము. మోక్షం అనగా అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మాకారాన్ని జీవుడు పొందుతున్నాడు అనగా దైవంలో నుంచి భిన్నత్వంగా జీవుడు వచ్చి ఆ దైవంలో ఐక్యమైనప్పుడు ఈ జలబిందువులన్నీ సముద్రంలో పొందినప్పుడు సముద్రాకారాన్ని పొందినట్టు జీవుడు దైవ చింతన వల్ల దైవాకారాన్ని పొందినప్పుడు అంతటా నిమిడీకృతమైన పరబ్రహ్మ స్వరూపుడు అయిపోతున్నాడు. అన్నీ వింటాడు, అన్నీ చూస్తాడు, అన్నీ గ్రహిస్తారు. ప్రతి జీవి పరమాత్మాకారాన్ని పొందినప్పుడు అదే మోక్ష స్థితి, అదే కైవల్య స్థితి, మోక్ష స్థితి అని ఉపనిషత్తులు పురాణములు యందు చెప్పబడినటువంటి రహస్యము మహర్షులందరూ కూడా. అందుకోసమే అర్జున, ఈ దేహ దృష్టిని వదులుకున్నప్పుడే ఆత్మదృష్టి నీకు ప్రాప్తిస్తుంది, ఆత్మస్వరూపుడవై భాషిస్తారు. అందుకోసమే దేహే దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జర తథా దేహాంతర ప్రాప్తిర్ధీరస్తత్ర నమోహ్యతి. ఈ ధీరులైనటువంటి ఎవరు కూడా శోకించరి, ఈ దేహదృష్టి ఎప్పుడు కలిగి ఉండరు. ధీరులైనటువంటి వారు ఆత్మ దృష్టి కలిగి ఉంటారు. అందుకోసమే ఈ దేహదృష్టి ఉన్నంతకాలము కూడా దుఃఖాలు తప్పయి, తండోపతండాలుగా వస్తూనే ఉంటాయి. సుఖదుఖములు అనేది తరంగాలు వస్తూనే ఉంటాయి సుమా. అవి శరీరం ఉన్నంతకాలము ఈ సుఖదుఖములనే తరంగాలు తప్పై సముద్ర జలము సముద్ర తీరానికి వెళ్ళి నీరు త్రాగాలనుకున్నారు, ఎంత తాగినా సరే ఉప్పుగానే ఉంటుంది, దప్పిక తీరదు సుమా. ఈ ఆత్మదృష్టి లేక దేహదృష్టి ఉన్నంత కాలము కూడా ఈ ఎప్పుడు కూడా పూర్ణత్వాన్ని పొందలేరు, ఇంకా దాహం అనేది కలుగుతూనే ఉంటుంది సుమా. అందుకోసమే ఎప్పుడైతే సముద్రంలో ఉన్నటువంటి తరంగాల తర్వాత ఇంకా తరంగాలు వచ్చినట్టుగా ఈ శరీరం ఉన్నంతకాలము సుఖమని ఒక తరంగము, దుఃఖమని ఒక తరంగాలు వస్తూనే ఉంటాయి. మాత్రా స్పర్శాస్తు కాంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమా పాయునో నిత్యస్తాం తితిక్షస్వ భారత. ఓ అర్జున, ఈ తితిక్ష కలిగి ఓర్పు కలిగి ఉండుము. శరీరం ఉన్నంత కాలము సుఖమని ఒక తరంగము, దుఃఖమని ఒక తరంగాలు వస్తూనే ఉంటాయి. ఇవన్నీ ఎక్కడికెళ్ళి వచ్చినాయి? జ్ఞాని గూడంగా ఏడుస్తుంటాడు, బాధపడుతుంటాడు. ఆత్మసాక్షాత్కారాన్ని పొందినప్పుడు కూడా వశిష్ఠ యోగీంద్రుల వారికి మించిన గురువు లేరు. బ్రహ్మమానసపుత్రుడైనటువంటి వశిష్ఠ యోగీంద్రుల వారు నారాయణుని అంశ అయినటువంటి శ్రీరామచంద్రునికే గురువు అయినటువంటి పరమపురుషుడు, మహాత్ముడైనటువంటి వశిష్ఠ యోగీంద్రుల వారు శరీర సంబంధమైనటువంటి భార్య, పిల్లలు, బంధుజనాదులు ఉన్నప్పుడు ఆ వశిష్ఠ యోగీంద్రుల వారికి ఒక కుమారులు మరణించినప్పుడు విశ్వామిత్రుడి యొక్క ప్రేరణ వల్ల కల్మషపాదుడు ఆ 100 మంది కుమారులు వశిష్ఠ యోగీంద్రుల వారి యొక్క కుమారులను మరణింప చేసినప్పుడు, సంహరించినప్పుడు శరీర దృష్టికి సంబంధించినటువంటి బంధాలు ఉన్నాయి. కావున ఆ ఒక్క శరీరానికి బాధ కలిగినప్పుడు శరీరం ఏడుస్తుందే కానీ అప్పుడు వశిష్ఠ యోగీంద్రుల వారు సముద్రంలో దూకాలనుకుంటాడు, సముద్రుడు కాపాడుతాడు. నదిలో దూకుతాడు, నదీమాత కాపాడుతుంది. పర్వతములపై నుంచి దూకుతాడు, పార్వతీ పరమేశ్వరులు కాపాడుతారు. అగ్నిలో దూకుతాడు, అగ్నిదేవుడు కాపాడుతాడు, చల్లటి కిరణాలు ప్రసాదిస్తుంటాడు. మరణమే లేదు, బ్రహ్మమానసపుత్రుడు కావున భగవంతుడు కాపాడుతూ ఉన్నాడు. మరి ఆయన ఆత్మస్వరూపుడై భాషిష్య ఆత్మజ్ఞానమును ఆత్మస్వరూపుడై భాషిస్తూ ఆత్మజ్ఞానమును రామచంద్రునికి యోగ వాసిష్టంలో 32,000 శ్లోకాలతో ఉపదేశం చేసినటువంటి పరమపురుషుడైన మహర్షి ఎందుకు శోకించినాడంటే, శరీర సంబంధం ఉన్నంత కాలము శరీర ధర్మం ఏడుస్తుందే కానీ ఆత్మ దుఃఖించడం లేదు, శోకించడం లేదు. అందుకోసమే మీరు గృహస్థాశ్రమంలో ఉన్నారు, ఏదో మీకు కొంచెం శరీర సంబంధమైనటువంటి ఇంకొకరికి ఆపద కలిగినప్పుడు బాధ కలుగుతుంది, శరీరమే కానీ ఆత్మ కాదు సుమా. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావక నచైనం క్లేదయంత్యాపో న శోచయతి మారుతః అచ్ఛేద్యోయమదాహ్యోయమక్లేద్యో శోచయేవ చ నిత్య సర్వగతస్థాను అచలోయం సనాతన. సనాతనమైనటువంటి ఆత్మస్వరూపము అగ్ని చేత పబడదు, నీరు చేత తడవబడదు, నీరు చేత తడవబడదు, వాయు చేత శుష్కింపబడదు సుమా. ఆత్మ సనాతనమైనటువంటి మరణము లేనటువంటిది, ఆత్మకు చావే లేదు, అసలు పుట్టుకుంటే కదా చావటానికి. అందుకోసమే సర్వత్రా నిమిడీకృతమైన ఆ పరబ్రహ్మమే తానై ఉన్నని తెలుసుకున్న తర్వాత కూడా ఒక శరీరాన్ని ధరించి ఉన్నారు కావున శరీర సంబంధమైనటువంటివి బాధలు వచ్చినప్పుడు శరీరము శోకిస్తుంది, జ్ఞాని కూడా దుఃఖపడుతాడు. దుఃఖపడుతున్నాడు ఈయన జ్ఞాని కదా అని పక్కవారు మిమ్మల్ని అనవచ్చును, మీకు మీకే బాధ కలుగుతుంది. అయినా ఆత్మ దృష్టిలో ఆనంద స్థితిలో ఉంటారు. శరీర దృష్టిలో శరీర సంబంధమైంది కానీ శరీరం శోకించినంత మాత్రమున అప్పుడు జ్ఞాని శోకిస్తున్నాడని కాదు సుమా. ఎలా అంటే సముద్రము లాంటి వారు జ్ఞాని. ఆ సముద్రం పైన తరంగాలు వస్తూ ఉన్నాయి. ఒక తరంగం వచ్చే సుఖమని ఒక తరంగం వస్తుంది, ఆహా నవ్వుతూ ఉంటుంది శరీరము. ఇంకా ఇంకో ఆ తరంగం పోయి వెనకకు పోయి లయిస్తుంది, లయమైపోతుంది సముద్రంలో. మళ్ళీ ఇంకొక తరం దుఃఖం అనే తరంగం వస్తూనే ఉంటుంది. అందరు అబ్బా సముద్రం ఏం కదులుతుంది అని ఆ బాహ్య ప్రపంచమైనటువంటి మానవాళికి అందరూ కూడా సముద్రం చూడు ఏం కదులుతుంది అనుకుంటారు. సముద్రము కదలటం లేదు, ఈ వాయు వేగము ద్వారా పైన తరంగాదులు వస్తున్నాయి. అట్నే జ్ఞాని సముద్రంలాగా నిశ్చల స్థితిలోనే ఉంటాడు. ఈ శరీరం ఒకటి ఉంది కావున ఈ ప్రకృతి, ఈ మాయాకల్పితమైన ప్రపంచం ద్వారా శరీరాన్ని అది ఊపుతూ ఉంటుంది. కావున వాయువు వల్ల తరంగాదులట సృష్టింపబడి కదిలినట్టుగా ఈ శరీరము ద్వారా సుఖదుఖాలు వచ్చినప్పుడు శరీరము బాధపడుతుంది కానీ ఆత్మకు సంబంధించినటువంటివి కావు. నువ్వు జ్ఞానివి కదా ఇట్లా బాధపడుతున్నావు సముద్రం కదలటం లేదు, తరంగాదులు అంతే. అట్నే జ్ఞాని కూడా ఆ స్థితి వెళ్ళిన తర్వాత కూడా బాహ్య ప్రపంచంలో శరీరం ఉన్నంతకాలం సుఖ దుఃఖాలు అనుభవించినట్టుగా తోస్తుంది కానీ తన అతీతుడుగా ఉంటాడు జ్ఞాని. అందుకోసమే అర్జున, ఈ సుఖ దుఃఖములనే తరంగాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, నువ్వు అది లెక్క చేయకుము సుమా. ఎప్పుడు ఆత్మస్థితిలో ఎంత మాయా కల్పితమైనటువంటి ఇది అనుకోని ఆత్మనిష్టలో కలిగి సూర్యభగవానునికి మేఘాలు అడ్డం వచ్చినప్పటికైనా ఆ మేఘాలు ఎట్లా వాయు వేగము ద్వారా తొలగిపోయినట్టుగా అట్నే పూర్వజన్మ కర్మ విశేషాన్ని బట్టి అవి వస్తూ ఉంటాయి. సుఖదుఖములనేది కప్పిపుచ్చబడుతాయి సుమ. అందుకోసమే ఆ సుఖదుఖముల తరంగాలు వస్తాయి, అందుకోసం అడ్డు వస్తుంటాయి, ఆత్మస్వరూపాన్ని కప్పిపుచ్చుతూ ఉంటాయి. పాపరాశులనే మేఘాలు వచ్చినప్పుడు ఒక్క జంఝామారుకు వీచినప్పుడు సూర్యభగవానునికి అడ్డుగా ఉన్నటువంటి మేఘాలు తొలగిపోయినట్టుగా జపతో నాస్తి పాతకం, ఆ పరమాత్మ ధ్యానము చేయుచుండగా జపం అనే ఒక వాయువు వీచినప్పుడు పాపమనే మేఘాలు తొలగిపోయినప్పుడు ఆత్మస్వరూపుడు నీకు గోచరిస్తాడు.